నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను ఫ్రెండ్స్. సో మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. చిన్న లైక్ ఇస్తే నాకు ఎందుకు సారీ. మీకు ఇందులో ఎన్ని కలర్స్ కావాలన్నా అన్ని కలర్స్ అవైలబుల్లో ఉంటుందండి. సో మీరు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సూపర్గా అయితే ఉందండి. పళ్ళు పాట ఇదండి. పళ్ళు పాటికి టజల్స్ అయితే ఇచ్చారండి. సో చాలా సూపర్గా వచ్చిందండి. చాలా సూపర్గా అయితే ఉందండి. సో బార్డర్ ఇలా ఇచ్చారండి. చేస్తే చాలా సూపర్గా అయితే ఉందండి. సో మీకు నచ్చితే అయితే చాలా సూపర్గా ఉంది కదండి. సో నాకైతే చాలా నచ్చింది అనమాట. సో మీరు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇందులో ఎన్ని కలర్ అన్ని శారీస్ అవైలబిలిటీలో ఉంటుందండి. మీరు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇచ్చారండి. సిల్వర్ డిజైన్ తోటి ఎలిఫెంట్ ఇచ్చారు. చాలా సూపర్గా అయితే ఉందండి. సో పెద్ద బార్డర్ ఉందండి. సో చాలా సూపర్గా అయితే ఉంది కదండి. సో పళ్ళు కూడా మంచి టజల్స్ అయితే ఇచ్చారండి. చాలా సూపర్గా అయితే ఉందండి. పళ్ళు కూడా మంచి టజల్స్ అయితే ఇచ్చారు. డిఫరెంట్ డిజైన్ ఇచ్చారండి శారీ మొత్తానికి. అలాగే శారీస్లో మొత్తం జరీ లైన్స్ అనేది ఉందండి. చాలా సూపర్గా అయితే ఉందండి. శారీలో మొత్తం జరీ లైన్స్ అనేది వచ్చిందండి. చాలా సూపర్గా అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, నన్ను కాస్తంత సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇందులో కలర్స్ చూపిస్తానండి. కలర్స్ అయితే చాలా సూపర్గా అయితే ఉందండి. ఇందులో కూడా సూపర్గా అయితే ఉందండి. సో మీకు నచ్చితే స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో వాట్సాప్ మెసేజ్ ఇవ్వండి ఫ్రెండ్స్. చాలా సూపర్గా అయితే ఉంది కదండి. సో మీకు నచ్చితే బుక్ చేసుకోండి friends. Black colour sari, black colour sari ఎంతమందికి ఇష్టమో కామెంట్స్ అసలు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే బ్లాక్ కలర్ శారీస్ చాలా ఇష్టం అనమాట. సో సేమ్ ఇలా ఫోటోలో ఎలా వచ్చిందో అలాగే ఉంటుందండి శారీ. బ్లాక్ కలర్ శారీస్కి అయితే పింక్ బార్డర్, పింక్ బ్లౌజ్ ఇచ్చారండి. చాలా సూపర్గా అయితే ఉందండి బ్లౌజ్ కూడా. అనేది అయిపోతుందండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆఫ్లైన్ అనేవి బాగానే సేల్ అవుతున్నాయి. సో కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
బ్లౌజ్ అండి, ఎల్లో బ్లౌజ్. పింక్ శారీకి ఎల్లో బ్లౌజ్ ఇచ్చారండి. చాలా సూపర్గా అయితే ఉందండి. ప్లీజ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో వాట్సాప్ మెసేజ్ ఇవ్వండి ఫ్రెండ్స్. వాళ్ళ ఛానల్లో అయితే 900, 900, 1000 దాకా ఉంటుందండి. కానీ మన ఛానల్లో అయితే 850 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుందండి. సో శారీ అయితే మెరూన్ శారీ వచ్చింది. బార్డర్ అయితే బ్లాక్ బార్డర్ వచ్చిందండి. మన ఛానల్లో అయితే 850 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. మంగళగిరి సిల్క్ శారీ అండి. చాలా సూపర్గా అయితే ఉందండి. చాలా మంచి క్వాలిటీ అండి. క్వాలిటీలో ఎలాంటి ఇష్యూస్ లేదండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి, వాట్సాప్లో వాట్సాప్ మెసేజ్ ఇవ్వండి ఫ్రెండ్స్. వేరే వాళ్ళ ఛానల్లో మీరు చెక్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇవైతే 1000 రూపాయల దాకా ఉంటుంది. కానీ మన ఛానల్లో అయితే కేవలం 850 రూపాయలు అండి, ఫ్రీ షిప్పింగ్. 850 రూపాయలు అండి, ఫ్రీ షిప్పింగ్. సో ఇందులో అయితే ఫోర్ కలర్స్ అయితే ఉందండి. మంగళగిరి సిల్క్ శారీ అండి. సో వేరే వాళ్ళ ఛానల్లో మీరు చెక్ చేసుకొని తర్వాత మన ఛానల్కి రండి. సో చాలా సూపర్గా అయితే ఉందండి శారీ. సేమ్ బార్డర్ ఎలా వచ్చిందో అలాగే బ్లౌజ్ పీస్ వస్తుంది. చాలా సూపర్గా అయితే ఉంటుంది బ్లౌజ్ పీస్ కూడాను ఈ శారీ. సో మీకు నచ్చితే త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే చాలా సూపర్గా అయితే ఉంటుంది. మెరూన్ కలర్ బ్లౌజ్ ఉంటుందండి. చాలా సూపర్గా అయితే ఉందండి. కేవలం మన ఛానల్లో అయితే 850 రూపాయలు అండి, free shipping. Pure satin crepe. అలాగే మంచి టాజల్స్ అయితే వచ్చాయండి. చాలా సూపర్గా అయితే ఉంది శారీ అయితే. మంచి టాజల్స్ అయితే వచ్చాయండి. ఇది కూడా యూనిఫామ్ శారీస్ అండి. సో చూసారు కదండి, మంచి టాజల్స్ అయితే ఇచ్చాయండి. చాలా సూపర్గా అయితే ఉంది. చాలా స్మూత్గా ఉంటుందండి శారీ అయితే, చాలా స్మూత్గా ఉంటుంది అయితే ఉందండి. ప్యూర్ సాటిన్ క్రేప్ అండి. చాలా సూపర్గా అయితే ఉందండి. బ్లాక్, ఇందులో కూడా సేమ్ సేమ్ కలర్స్ ఉంటాయండి. మీకు నచ్చితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తానండి.
సో ఇందులో 5 కలర్స్ అయితే ఉందండి. ఇందులో 5 కలర్స్ అయితే ఉంది. సో మీరు త్వరగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇందులో 5 కలర్స్ అయితే ఉందన్నమాట. సో త్వరగా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవైతే వేరే వాళ్ళ ఛానల్లో మీరు చెక్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. 850 రూపాయలు, 900 అట్లుంటుందండి. కానీ మన ఛానల్లో అయితే కేవలం 700 అండి. ఫ్రీ షిప్పింగ్ 700. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. సో వేరే వాళ్ళ ఛానల్లో మీరు వెళ్ళి చెక్ చేసుకొని తర్వాత మన ఛానల్కి రండి. సో ఇదైతే సాటిన్ క్రేప్, ప్యూర్ క్రేప్. అలాగే ఈ టాజల్స్ కూడా ఉండదండి. ఈ టాజల్స్ వాళ్ళు సేల్ చేసే దాంట్లో ఈ సో ఇది బార్డర్ అండి. ఇది బార్డర్. శారీలో మొత్తం ఇలా ఇలా వర్క్ ఇచ్చారండి. చాలా సూపర్గా ఉందండి శారీ. సో ఫోల్డింగ్ అయితే సరిగా రాదండి. పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు లాగా వచ్చిందండి. చాలా గ్రాండ్ పళ్ళు ఇచ్చారనమాట. సో నేను చాలా తక్కువలో తక్కువ ఇస్తున్నానండి. వేరే ఛానల్లో అయితే 12 అట్లా ఉందండి. లెవెల్ 2 అట్లా రూపాయలు అనమాట. సో మన ఛానల్లో అయితే 1000 రూపాయలండి. చాలా సూపర్గా అయితే వచ్చిందండి శారీ అయితే. శారీ ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ సరిగ్గా రాదండి. సో అందుకే నేను ఓపెన్ చేస్తలేను. చాలా సూపర్గా అయితే ఉందండి శారీ అయితే. కేవలం 1000 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా చాలా సూపర్గా ఉంది. అలాగే వాట్సాప్ మెసేజ్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? డైలీ వేర్ శారీస్ అండి. చాలా సూపర్గా అయితే వచ్చాయండి. చాలా చాలా మంచి క్వాలిటీ అండి. సో ఇదంతా వీవింగ్ అండి, జరీ వీవింగ్స్. చాలా సూపర్గా అయితే ఉందండి. మంచి క్వాలిటీ అండి, జార్జెట్లో మంచి క్వాలిటీ. ఇందులో 3 కలర్స్ అయితే ఉందండి. ప్లే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇందులో 1 పీసే ఉందండి. ఈ పువ్వులు ఎలా వచ్చాయో గ్రీన్ అలాగే బ్లూ. సో మీకు నచ్చింది అనుకుంటున్నా ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ అనేది ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. అలాగే like and share and comment చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను ఫస్ట్గా ఆ యూట్యూబ్ అనేది క్రియేట్ చేశాను ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇందులో మీకు ఏ సారీస్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో వాట్సాప్ మెసేజ్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.